Omshanti. ఈ శరీరాన్ని నడిపించే శక్తిని నేను అనుభవం చేయండి. ఈ శరీరం నా వస్త్రము, ఇది నా వస్త్రము. నేనాత్మ శక్తిని, పవర్ని. ఆత్మ ఏదైతే ఆలోచిస్తుందో, నిర్ణయం తీసుకుంటుందో, అనుభూతి చేసుకుంటుందో, కర్మలు చేస్తుందో ఆ ఆత్మను నేనే. నేను సత్యయుగి ఆత్మను. నేను సత్యయుగి ఆత్మను. నా ఆలోచన, నా ప్రతి మాట ఆశీర్వాదము. నేను ఇచ్చేటువంటి ఆత్మను. ఎల్లప్పుడూ అందరికీ ఇచ్చే ఆత్మను, ప్రేమని ఇచ్చే ఆత్మను, గౌరవం ఇచ్చే ఆత్మను, ఆశీర్వాదాలు ఇచ్చే ఆత్మను. పరిస్థితి ఎలా ఉన్నా కానీ, వ్యవహారం వారిది ఎలా ఉన్నా కానీ నేను ఇచ్చేటువంటి ఆత్మను. నాకెవ్వరి నుండి ఏది అవసరం లేదు. పరమాత్మ జ్ఞానం, పరమాత్మ శక్తులు ఆత్మనైన నాలో నిండుగా ఉన్నాయి. నేను అందరికీ ఇచ్చేటటువంటి ఆత్మను.
నేను ఏవైతే పాత విషయాలను పట్టుకుని ఉన్నానో ఆ పాత గాయమును ఈరోజు స్వాహా చేస్తున్నాను. నా మనస్సు స్వచ్ఛంగా అయ్యింది. నా కర్మలు నా అదృష్టాన్ని వ్రాస్తాయి. ఈ సృష్టిని సత్యయుగంగా మార్చే ఆత్మను నేను. నా ధనము ఆశీర్వాదాల తోడుగా వస్తోంది. నా ఆహారము ప్రసాదముగా, నీరు అమృతంగా మారింది. నా మనస్సు సాత్వికమైనది. నేను సత్యయుగి ఆత్మను. నా ఇల్లు స్వర్గము. మీ ఇంటికి, మీ పరివారానికి ఆశీర్వాదాలను ఇవ్వండి. నా ఇల్లు స్వర్గము. ఎలాంటి కర్మలను మనం చేస్తామో, ఏవైతే మనం మన పరివారం గురించి మాట్లాడతామో అది భాగ్యంగా అయిపోతుంది. నా ప్రతి కర్మల లెక్కాచారం పూర్తయింది. నేను ఎల్లప్పుడూ రెడీగా ఉన్నాను. Always ready, ever ready. రేపటి నుండి రోజు ఒక గంట నా కోసం మరియు నా పరివారానికి శక్తిని ఇవ్వడం కోసం పరమాత్మతో సంబంధాన్ని జోడిస్తాను.
ఈ క్షణం నుండి నా వ్రతం మొదలయ్యింది. ఎలాంటి పరిస్థితి వచ్చినా కానీ నేను సత్యయుగి ఆత్మగా వ్యవహరిస్తాను. ఓం శాంతి. ఓం శాంతి.